Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏదైతే లోన్స్ అనేది ఇవ్వబోతున్నారో ఈ లోన్స్పై అయితే మనకు బ్యాంకులు అయితే అదిరిపోయే శుభవార్త అయితే ప్రకటించాయండి. అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక్కొక్కరిగా ఒక్కొక్కరికి ఈ విధంగా లోన్స్ అనేది ఇవ్వబోతున్నారు. సో ముందుగా ఈ గ్రూపులకు మాత్రమే అయితే ఇవ్వబోతున్నారండి. సో మనకు ఏమేమి ఏ విధంగా ఇస్తారు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇక వివరాలు అనేది తెలియజేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ అయితే ఏపీ ప్రభుత్వం అయితే మనకు లోన్స్ అనేది ఇవ్వబోతున్నారు. అయితే ఈ లోన్స్ అనేది మనకు బ్యాంకులు అనేవి ఒక కొత్త విధానంలో అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ లోన్స్ అనేది మనకు ఏ విధంగా ఇస్తారు ఏంటి, అలాగే మనకు ముందుగా ఏ గ్రూపులకు ప్రిఫర్ చేయబోతున్నారు, అలాగే మనకి ఏమేమి ఉండాలి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి బ్యాంకులు అయితే ఈ విధంగా లోన్స్ అనేది ఇవ్వబోతున్నాయండి. అయితే బ్యాంకులు మనకి ఏంటంటే ఐదు లక్షల రూపాయల వరకు అయితే వడ్డీ లేని రుణాలను అయితే ఇచ్చే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ముందుగా ఏంటంటే ఎవరైతే డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ మహిళలు ఉంటారో వీరికి మాత్రం ముందుగా అయితే ఇస్తారండి. అలాగే తక్కువ వడ్డీతో ఏంటంటే యాభై వేల నుండి ఐదు లక్షల రూపాయల వరకు కూడా మీకు ఈ లోన్ సదుపాయం అనేది కల్పిస్తున్నారు. అలాగే మనకి ఏంటంటే ఎవరైనా బిజినెస్లు చేసుకోవాలనుకున్నా కానీ వారికి కూడా ఏంటంటే స్పెషల్ లోన్స్ అనేది ఇస్తారు. అయితే తక్కువ వడ్డీతో మీకు ఈ లోన్స్ అనేది అందుతాయి. అయితే ఈ లోన్ అనేది పొందాలంటే తప్పనిసరిగా మీ దగ్గర ఏంటంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. అలాగే మీ యొక్క డ్వాక్రా గ్రూ గ్రూప్కు సంబంధించినటువంటి పాస్బుక్ అనేది కలిగి ఉండాలి. సో ఈ విధంగా అన్నీ కలిగి ఉంటేనే మీకు ఈ లోన్స్ అనేది వర్తిస్తాయి. అయితే మీరు ఎక్కడైతే లోన్ అనేది తీసుకుంటున్నారో అక్కడికే వెళ్ళి దీనికి సంబంధించినటువంటి జిరాక్స్ కాపీలు సబ్మిట్ చేస్తే కనుక మీకు ఈ లోన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇవి లోన్స్ మీకు అప్లై చేసినటువంటి డెబ్బై ఐదు గంటల్లోనే మీకు ఈ లోన్స్ అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.